గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. పల్లెటూరులో అసలు మాకు సిక్స్త్ క్లాస్లో ఏబిసిడీలు నేర్పించారు. అట్లాంటిది టెన్త్ వరకు మనకి పెద్ద ఒక వాక్యం రాయాలంటే చాలా కష్టం, ఒక సెంటెన్స్ ఫార్మేషన్ అంటే తెలియదు. కానీ ఏదో టెన్త్ మమ్మ అనిపించాము. అనిపించినాక ఇక ఇప్పుడు మిగతా సబ్జెక్ట్స్ అంటే ఏదో ఒక చదువుకొని పాస్ అవుతాం, కానీ ఇంగ్లీషు వల్లగాడల. అబ్బే మా గురువుగారు మా కన్నా మాస్టర్ గారు ఒక దేవుళ్ళలాగా అప్పుడు, అంటే మేము ఫీజు కూడా కట్టేవాళ్ళం కాదు. అంటే మా కుటుంబ పరిస్థితి మాస్టర్ గారికి బాగా తెలుసు. అంతకుముందు బ్రదర్స్ అందరూ పరిచయంతో ఒక్క రూపాయి ఫీజు తీసుకోకుండా సెకండ్ ఇయర్ డిగ్రీలో ఇంగ్లీష్ పాస్ అవ్వటం అంటే తర్వాత చాలా కష్టం. అట్లాంటిది మాస్టర్ గారు గైడెన్సు, మాస్టర్ గారి ప్రోత్సాహం, దాంతో ఇంగ్లీషులో ఇంగ్లీష్ అంటే భయం పోయింది. తర్వాత షార్ట్ హ్యాండ్ జాయిన్ అవ్వటం, దాన్ని కంప్లీట్ చేయటం, దా అది ఉద్యోగానికి ఉపయోగపడటం. అట్లా అయితే పెద్ద కుటుంబం అయితే పేరెంట్స్ సపోర్ట్ ఒక్కటి సరిపోదు. పెద్దన్నయ్య చాలా కష్టపడేవాడు. ఆయన కుటుంబం మొత్తం ఈవెన్ వంద వంద ఎకరాలు ఉన్న రైతులు కూడా పిల్లల్ని టెన్త్ క్లాస్ వరకే చదివించేవాడు. అట్లాంటిది తమ్ముళ్ళు చదువుకోవాలని ఆయన ఈ మేడ్ సాక్రిఫైసెస్. పొద్దున్నే ఆరు గంటలకు వెళ్ళేవాడు మిర్చాడికి. ఆయన సిన్సియర్, డెడికేటెడ్, సైకిల్ వేసుకొని వెళ్ళేవాడు. మళ్ళీ నైట్ తొమ్మిది గంటలకు వచ్చేవాడు. ఆయన సిన్సియర్ డెడికేషన్ చూసి ఆ రోజుల్లోనే వాళ్ళకి ఆయనకి వాళ్ళ ఆఫీస్ వాళ్ళు వర్కింగ్ పార్ట్నర్షిప్ ఇచ్చారు. ఆ విధంగా ఆయనకు ఆ వర్కింగ్ పార్ట్నర్షిప్ ఇవ్వటము, ఆయన కష్టపడటము, ఒక నలుగురు బ్రదర్స్ని ఆయన చదివించాడు. అంటే ఒక యూనివర్సిటీ ఎడ్యుకేషన్ వరకు, అంటే ఒక హండ్రెడ్ ఎకర్స్ ఉన్న రైతులు కూడా చేయలేని పని ఆయన ఒక్కడు డెడికేషన్ తోటి కుటుంబం మొత్తాన్ని పైకి తీసుకొచ్చాడు. కానీ అంటే యాక్చువల్గా ఈరోజు రాలేను, నాకు హెల్త్ బాగలేదు అని రాలేదు. యాక్చువల్గా తిరుపతిలో ఉన్నాడు. అంత ఇది నుంచి మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నది ఏంటంటే, ఎప్పుడు ఎవరికైనా సహాయ సహకారాలు అందించాలన్నా, తోడుగా ఉండాలన్నా, తోడ్పాటు ఇవ్వాలన్నా, అంటే మనకు ఉందనే మిడిసిపాటు ఉండకుండా ఉండకుండా ఏ ఏదైనా ఏదైనా నలుగురితోటి ఉండాలి. అట్లానే మా మాస్టర్ గారి దగ్గర మేమంతా చాలా నేర్చుకున్నాం. అంటే వారు ఎంతో ఎంతో మందికి పేద విద్యార్థులకి ఈ రోజుకి కూడా సహాయం చేస్తుంటారు. ఇప్పుడు ఇంతకుముందే చెప్పారు, ఒక ఫార్టీ మెంబర్స్ దాకా ఈ రోజుకి కూడా సహాయం చేస్తుంటారు. మా మాస్టర్ గారి గురించి చెప్పాలంటే వారు టెన్త్ క్లాస్ చదువుతూ టెన్త్ క్లాస్ విద్యార్థులకి ట్యూషన్ చెప్పేవాళ్ళు. ఆయన ఎంఏ చదివితే ఎంఏ వాళ్ళకి ట్యూషన్ చెప్పేవాళ్ళు. ఆ విధంగా అంటే ఒక ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ. అంటే అట్లానే మా మేడం మా మాస్టర్ గారికి దొరకటం మా మాస్టర్ గారి అదృష్టం. అట్లానే మా మాస్టర్ గారికి మా మేడం దొరకటం మా మేడం అదృష్టం. మా కుటుంబంతో అంత అనుబంధం ఉన్న మాస్టర్ గారు మాకు చాలా అదృష్టంగా దొరికారు. ఈ పల్లెటూరు నేపథ్యంతో ఇక ఒక్క డిగ్రీ చదివితే ఉద్యోగం రాదని మా అమ్మాయి గుర్తొస్తుంటుంది. మా అమ్మాయి కూడా ఏబిసిడీలు అట్లానే రాసేది, నేను షార్ట్ హ్యాండ్ రాసినట్టు. అట్లానే కుటుంబ పర్వంకి వచ్చేలోకే ఆమె ఉద్యోగం చేయటం, స్వరాజ్యలక్ష్మి. హైదరాబాద్ లాంటి సిటీ, ఒక్క ఉద్యోగం చిన్న, అది కూడా చిన్న ఉద్యోగం, ఒక్కళ్ళు చేస్తే అయ్యే పని కాదు, కుటుంబమే నడవటం కష్టం. అందుకని ఆమెకు చిన్న కండిషనే పెట్టాను యాక్చువల్గా, తప్పకుండా ఉద్యోగం చేయాలని. యాక్చువల్గా బ్యాలెన్స్ చేసుకోవటం ఉద్యోగం చేస్తూ చాలా కష్టం. అందుకే నేను ఇప్పుడు కొలీగ్స్ కూడా ఏమైనా సమస్యలు ఉన్నాయంటే ఫస్ట్ ముందు మీ ఇంటి సమస్య, తర్వాత ఉద్యోగం అని చెప్తాను. ఆ బాధ తెలుసు కాబట్టి ఆమె అట్లానే ఇంట్లో ఇంటిని చూసుకుంటా, తను ఆఫీసు బ్యాలెన్స్ చేసుకుంటా ఇన్నాళ్ళు ఉద్యోగం చేస్తూ ఈ విధంగా ముందుకు పోతున్నాం. అట్లానే పిల్లల విషయం వచ్చేలాకే పిల్లలు కూడా సో ఈ మనం ఏదో ఒక పొజిషన్కి వచ్చాము, సో వాళ్ళు ఏదో ఎంజాయ్ చేయడము అట్లా కాకుండా చిన్నప్పటి నుంచి కూడా సిస్టమేటిక్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా, వాళ్ళ చదువు వాళ్ళు చదువుకుంటా ఇప్పుడు ఇద్దరు ఆల్మోస్ట్ సెటిల్మెంట్ స్టేజ్కి వచ్చారు. హ్యాపీ. ముందు ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా ఉంటేనే మనం ఉద్యోగం కెరియర్లో కానీ ఎక్కడైనా ఇంట్లో కానీ ఏదైనా సమస్యలు ఉంటే ఆఫీస్లో సరిగా పనిచేయలేము. అట్లాంటిది ఏ సమస్య లేకుండా ఇంట్లో హాయిగా ఉన్నాము. అట్లానే మాకు దొరికిన సంబంధం అల్లు, అది ఒక బ్రాండు.
అది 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 ఒక బ్రాండ్ అనమాట. అల్లు అనేది ఒక బ్రాండు. మా వెన్నెల అంటే not like a daughter in law, she is a daughter. మాకు ఎంత జోయలుగా ఉంటుందంటే ఇంట్లో హ్యాపీ ఫ్యామిలీ అనేదానికి ఒక నిర్వచనం లాగా ఆదర్శం. అదేవిధంగా మా పెద్దబావ గారు, మా కుటుంబ సభ్యులు, ఆఫీసులో కూడా అంటే నాకు సంతోషం ఏంటంటే ఎక్కడ నేనైతే ఎవరిని చూసి జలసి పట్టం కానీ అసూయ లేకపోతే కోపం అవన్నీ ఉండవు. ఎందుకంటే మరి నేను పెరిగిన వాతావరణము తెలియదు. ఎంత వాళ్ళు నన్ను కోపించుకున్నా కూడా నేను కోపడను, వాళ్ళు నన్ను ఏమన్నా అన్నా కూడా నేను కోపడను. ఎందుకంటే అవి ఎందుకో నాకు ఫస్ట్ నుంచి బ్లడ్లో లేవు కోపం రావటము, లేకపోతే అసూయ, ద్వేషము, ఒకళ్ళని ఏమన్నా అనాలని. ఇప్పుడు కొంచెం టెంపర్గా ఉంటాము, వాళ్ళని చూస్తే ఎందుకు పాపం నాకు పిటి అనిపిస్తుంది, ఎందుకు పాపం ఇట్లా ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు అనిపిస్తుంది. చిన్న బావ గారు, పెద్ద బావ గారు వాళ్ళందరూ పేరుకే వరుసలకి బావలు కానీ they are like brothers. అంటే మేమందరం కలిస్తే ఒక పండగ వాతావరణం ఉంటుంది. అయితే పెద్దన్నయ్య అనేవాడు, అరే నువ్వు ఒక్కడవే హైదరాబాద్లో ఉన్నావురా ఎట్లారా అంటే, తర్వాత ఆయన పెళ్ళి పెళ్ళి అవన్నీ చూసినాక అనుకో ఆయన అంటాడు, నీకు పర్వాలేదురా వాళ్ళు దొరికారు వాళ్ళు దొరికారు పర్వాలేదు. ఆఫీసులో కూడా అందరూ కొలీగ్స్ మంచి సహాయ సహకారాలు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవటం. ఇంతవరకు అంటే పీస్ఫుల్గా రిటైర్ అవుతున్నాం అంటే మనం ఒక్కళ్ళమే కాదు, అది టీం వర్క్. అందరూ అందరూ కలిసి పనిచేస్తేనే ఆ పై అధికారికి ఇబ్బంది ఉండదు. ఈ పదవీ విరమణ జరుగుతున్న డివిజన్లో జాయింట్ కమిషనర్గా ఉన్న సుమ సౌమ్య మేడము చాలా సపోర్ట్గా ఉన్నారు, వారికి ధన్యవాదాలు. అట్లనే మా కమిషనర్ గారి గురించి చెప్పాలి. మా కమిషనర్ గారి దగ్గర నేను టూ థౌజండ్ వన్లో ఆమె సిటీఓగా ఉన్నప్పుడు నేను ఏసీటీఓగా జాయిన్ అయ్యాను. ఆమె she became commissioner getting after I A S and now she is working as commissioner. I'm retiring as deputy commissioner. చాలా మంచి వ్యక్తి, చాలా ఇన్స్పైరింగ్ ఉమెన్, చాలా సపోర్టింగ్ ఉమెను. కాకపోతే పెద్దబాబు గారు అన్నట్టు మేడము మీరు అయిపోయింది అనుకుంటున్నారేమో, వెళ్ళటానికి లేదని చెప్పారు ఇందాక. Thank you madam, thank you. So thank you everyone who attended this function and made a grand success. Thank you so much.